ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని తీసుకున్నారని మాజీ కలుగీత కార్పొరేషన్ డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య అన్నారు. ఆయన మంగళవారం ఒంటిమిట్ట హరిత హోటల్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. వారు మాట్లాడుతూ.
మునుపెన్నడు ఏ రాజకీయ నాయకుడు తీసుకోలేనన్ని ఒక విప్లవాత్మకమైన, ఒక చరిత్రాత్మకమైన సువర్ణాధ్యాయాలతో లిఖించదగిన నిర్ణయాన్ని గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పక్షాన తీసుకోవడం జరిగింది. అదేమంటే భారతదేశంలో ఇంతకుముందు ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా రెండు లక్షల రూపాయలు మించి పేదలకు పక్కా గృహాలకు నిర్మాణాలకు గాను కేటాయించిన దాఖలాలు కనిపించావు. ఒక చరిత్రను తిరగరాసినారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. అదేమంటే భారతదేశంలో బీహార్లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ గతంలో మరే ప్రభుత్వంలో కానీ నాలుగు లక్షల రూపాయలు ఒక పక్కా ఇంటి గృహానికి కేటాయించిన దాఖలాలు ఎక్కడెక్కడ మనకు కనిపించవు. ప్రప్రథమంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పేదల పక్కా గృహాల నిర్మాణానికి గాను నాలుగు లక్షల రూపాయలు కేటాయించడం భారతదేశ చరిత్రలో, రాజకీయ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. ఎందుకంటే పేదలకు పక్కా గృహ నిర్మాణానికి మూడు సెంట్ల స్థలాన్ని, అదేవిధంగా పట్టణాల్లో రెండు సెంట్ల స్థలాన్ని నిరుపేదలకు అందించడమే కాకుండా ఆ ఇంటి నిర్మాణాలకు గాను నాలుగు లక్షల రూపాయలు కేటాయించడం భారతదేశ చరిత్రలో మనకు ఎక్కడా కనిపించదు. అది ఒక చెప్పాలంటే చంద్రబాబు నాయుడు కాదు, తెలుగుదేశం పార్టీ హిస్టరీలోనే, రాజకీయ చరిత్రలోనే ఒక సువర్ణాధ్యాయం. చంద్రబాబు నాయుడు గారు పేదలు బతికినంత వరకు వారి గుండెల్లో ఉంటారని చెప్పి నేను రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన తెలియజేస్తున్నాను. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పేదలకు పూరి గుడిసెల నిర్మాణానికి పదివేల రూపాయలు కేటాయించే వాళ్ళు. అది క్రమంగా క్రమంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాం వచ్చేటప్పటికి లక్షా యాభై వేల నుంచి జగన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో లక్ష ఎనభై ఎనభై వేల వరకు వచ్చింది. అలాంటి లక్ష ఎనభై వేల ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏకపక్షంగా ప్రజలందరికీ, అట్టడుగు వర్గాలకి, బలహీన వర్గాల వారికి, అల్పసంఖ్యాక వర్గాల వారికి, వెనుకబడిన తరగతుల వర్గాల వారికి, పేదలకు, అన్ని కులాల వారికి, నిరుపేదలైతే ఎవరికైనా సరే నాలుగు లక్షల రూపాయలు కేటాయిస్తానని చెప్పి ప్రకటించడం ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయంగా నేను అభివర్ణిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ రాజకీయ చరిత్రకు చూస్తే, తిరిగేసి చూస్తే ఎప్పుడైనా సరే మనకి ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయం కనపరాదు. ప్రప్రదంగా ఆ నిర్ణయం తీసుకున్న ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. గ్రామ గ్రామాల్లో ఆయనకు పేదల పక్కా గృహాల నిర్మాణాలు జరిగిన వెంటనే ఆయన విగ్రహాన్ని ప్రతి వాడ వాడన ఖచ్చితంగా పేద ప్రజలు స్థాపిస్తారని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ తెలుగుదేశం పార్టీ పక్షాన తీసుకున్న ఈ నిర్ణయం రాబోయే రోజుల్లో రాజ రాజకీయ పరంగా తెలుగుదేశం పార్టీకి ఎక్కువ ఎంతో మైలేజ్ వస్తుందని చెప్పి భావిస్తున్నాను. రాజంపేట నియోజకవర్గం పక్షాన పేదలకు అన్ని వర్గాల వారికి నిష్పక్షపాతంగా ఎలాంటి తారతమ్యాలు లేకుండా ఇల్లు కేటాయించి అలాగే స్థలాలు కేటాయించి రాబోయే రోజుల్లో పక్కా గృహాల నిర్మాణం చేపడతామని చెప్పి రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన నేను తెలియజేసేందుకు సంతోషిస్తున్నాను.